డిజిటల్ పేమెంట్స్లో U P I unified payment interface పేమెంట్స్లు మొదటి వరుసలో ఉందని చెప్పవచ్చును. వీధి చివర టీ బండి నుండి జూబ్లీహిల్స్లో ఉండే బడా బాబుల వరకు అందరూ ఈ UPI payments చేయడానికే ఇష్టపడుతున్నారు. దీనిలో ఉండే సౌలభ్యం అలాంటిది. మరి దీనిలో ఉండే లొసుగులు అదునుగా చేసుకుని సైబర్ నేరగాళ్లు అమాయకుల బ్యాంకు అకౌంట్లలోకి చొరబడి డబ్బు కాజేస్తున్నారు. ఈ డిజిటల్ చెల్లింపులు మన నిత్య జీవితంలో వరంగా మారినా మరి ఆదమరిస్తే మనం దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టే. మరి ఈ సైబర్ నేరగాళ్ల నుండి మనం ఎలా బయటపడాలి? తక్కువ నగదు నిల్వతో ఉండే సేవింగ్ అకౌంట్ను ఎంచుకోండి. మీ అకౌంట్ను యూపీఐ యాప్లతో లింక్ చేయండి. మీ ఖాతాలో మీ అవసరాలకు తగినంత అమౌంట్ ఉండేలా జాగ్రత్త తీసుకోండి. అవసరానికి మించి క్యాష్ ఈ అకౌంట్లో ఉండరాదు. యూపీఐ యాప్ల విషయంలో రెండంచెల సెక్యూరిటీ విధానాన్ని పాటించాలి. యాప్లోకి వెళ్లేందుకు ఒక పాస్వర్డు, నగదు చెల్లించేందుకు మరి ఒక పాస్వర్డు పెట్టాలి. ఎంతోమంది యూపీఐ స్కాములతో తమ కష్టార్జితాన్ని కోల్పోయిన సంఘటనలు అడపాదడపా మనం చూస్తూనే ఉంటున్నాం. మనకు ఇలాంటి అనుభవాలు ఎదురవ్వకుండా ఉండాలి అంటే యూపీఐ కోసం ప్రత్యేక సేవింగ్ అకౌంట్ ఏర్పాటు చేసుకోవడం ఉత్తమం. మీ ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ కేవలం యూపీఐ లావాదేవీల కోసమే ప్రత్యేకంగా తీసుకోండి. చిల్లర ఖర్చుల కోసం ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ వినియోగిస్తూ ఉండడం వల్ల ఖాతాలో లావాదేవీల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడైనా ఏదైనా బ్యాంక్ స్టేట్మెంట్ను ఆర్థిక సంస్థలకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. మరి ఇలాంటి చిన్న చిన్న ఖర్చులు అందులో కనిపించడం అంత బాగోదు కదా. అందుకే దీనికోసం ఒక ప్రత్యేక ఖాతాను కేటాయించాలి. పెద్ద మొత్తంలో యూపీఐ లావాదేవీలు జరగకుండా పరిమితులు ఉండాలి. బ్యాంక్ వెబ్సైట్, యాప్లలో దీనికోసం ఏర్పాటు ఉంటుంది. ప్రత్యేక ఖాతా ఉండడం వల్ల మీ ఖర్చులను సులభంగా లెక్కించుకునేందుకు వీలుంటుంది. సైబర్ నేరగాళ్ల చేతిలో పడకుండా, ఎక్కువ మొత్తం కోల్పోకుండా రక్షణ కల్పిస్తుంది.